భయ్యా Suzuki Access ఉంది చూడండి, చాలా మంది ఇది బిగించుకున్న తర్వాత ఈ మీటర్లో లైట్ అనేది మీకు డైరెక్ట్గా వెలుగుతుంది. దీన్ని ఎలా రిమూవ్ చేయాలి, లేకపోతే ఓబిడి కేబుల్ అంటే ఈ కేబుల్ లేకుండా ఈ లైట్ రిమూవ్ చేయడం ఎలా, అనుకోకుండా వచ్చింది లైటు, కారణం ఏదైనా సరే ఈ లైట్ మాకు ఆన్ అయింది, దీన్ని ఎలా రిమూవ్ చేయాలి ఓబిడి కేబుల్ లేకుండా మీకు చెప్తాను భయ్యా. వితౌట్ ఓబిడి కేబుల్తో దీన్ని అయితే నేను ఫిట్ చేయండి ఫస్ట్. ఒక బై చూడండి, ఇప్పుడు లైట్ డైరెక్ట్గా వెలుగుతుంది కదా, ఫస్ట్ కీ ఆఫ్ చేయండి, ఓకేనా. ఫ్రంట్ బ్రేక్ పట్టుకోండి, సెల్ఫ్ బటన్ నొక్కి పెట్టండి, ఓకేనా. ఫస్ట్ చూడండి, 1 time stop, second time stop, third time stop, fourth time stop, fifth time stop, sixth time. ఓకేనా. చూడండి, 4 టైం నుంచి 6th time వరకు ఈ లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, బండి స్టాప్ చేస్తున్నాం, ఓకేనా. మళ్ళీ కీ ఆన్ చేశాను, ఈ లైట్ ఆన్ చేయపు ఉంటుంది, ఆగిపోద్ది. ఇందాక మనకి ఆగడం లేదు, ప్లస్ ఎఫ్ఐఎన్ కానీ పడుతుంది. ఇప్పుడు ఇలాంటి కంప్లైంట్ అయితే ఏం లేదు. కంపల్సరీ లైక్ చేయండి. Thank you.